అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి Singapore లో ఉన్నాను. మీరు చూస్తుంది Marina bay sands బిల్డింగ్ అండి. Singapore లోనే ఒక టాప్ బిల్డింగు, చాలా ప్రెస్టీజియస్ బిల్డింగ్. చాలామంది ఆ బిల్డింగ్ పైకి వెళ్ళడానికి టికెట్ తీసుకొని వెళ్తారు. ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు డాలర్లు అండి. మీ అందరికీ దానిపైకి ముప్పై ఐదు డాలర్లు పెట్టకుండా ఎలా వెళ్ళాలో నేను చూపించబోతున్నాను ఇప్పుడు. Let's go. ఈ మెరీనా బే శాండ్లో మొత్తం మూడు టవర్లు, పైన ఒక షిప్ ఆకారంలో ఉంటుంది. ఇది టవర్ వన్, మిడిల్లో టవర్ టూ, చివరిది టవర్ త్రీ. మనం ఇప్పుడు ఫ్రీగా వెళ్ళాలంటే పైకి టవర్ త్రీలోకి వెళ్ళాలి. టికెట్ కొనుక్కొని వెళ్ళాలంటే టవర్ వన్లోకి వెళ్ళాలి. టవర్ త్రీ దగ్గర కలుద్దాం. అదండి Lavo restaurant and roof top bar అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను లోపలికి వచ్చా టవర్ వన్లోకి వచ్చేసి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడం, ఎవరిని అడిగే పని లేదు. పైకి వెళ్ళిపోయి లిఫ్ట్ అయితే వచ్చేసింది, ఎక్కేసి వెళ్ళిపోవడమే. యాభై ఏడో నెంబర్ అండి ఫ్లోరు, కొట్టేసాను. ఇదే టాపు, ఇన్ఫినిటీ పూల్, లావో, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. యాభై ఏడో ఫ్లోర్లోకి వచ్చేసారు జస్ట్ ముప్పై సెకండ్లలో. లిఫ్ట్లో నుంచి రాగానే అద్దాలు ఉన్నాయండి, ఓపెన్ ఎయిర్ అయితే ఇక్కడ లేదు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఇదంతా టాప్ వ్యూ, బిల్డింగ్లు అవన్నీ అలా ఉంటాయండి. మరి పైకి వస్తానన్నా ఈ అద్దాలు అవన్నీ ఉంటే మజా ఉండదంటే ఆగండి ఆగండి ఉంది ఇంకా. ఇక్కడ ముందు లావో అని ఒక రెస్టారెంట్ అండ్ బార్ ఉంటుంది. ఇది రూఫ్ టాప్ బార్ అండి. ఇక్కడ దీనిపైన టాప్లో ఉంది. దీంట్లో ఒక డ్రింక్ కొంటే పదిహేను వందలు లేదా రెండు వేల రూపాయలు ఉంటుంది. దాంతో మనకి పని లేకుండా ఇక్కడ స్మోకింగ్ ఏరియా, ఇక్కడ నుంచి వీవింగ్ చూడండి, పైనుంచి మొత్తం గాలి అదంతా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా మనం Marina bay sands బిల్డింగ్ పైకి వచ్చి అయితే చూడొచ్చు. కింద నుంచి చూసాం కదా ఒక పడవ, ఆ పడవ పైనే మనం ఉన్నాం. ఉచితం ఉచితం ఉచితం. మరి చూసారు కదా ఎలా రావాలో చూసారు, లొకేషన్స్ అయితే చూసారు. వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళందరికీ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చేద్దాం. ఉంటాను, బాయ్ బాయ్. జై హో Singapore, జై హో తెలుగోడా.